పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు తొంభై లోపులో మెయింటైన్ చేయడానికి మనుగడ ఈజీగా పాడి పంట రెండింటికి సాధ్యమైనటువంటి పరిస్థితి ఉండేది. సాధారణ ఒకటి రెండు గేదెలు దాదాపుగా ప్రతి ఇంట్లో ఉన్నాయి, irrespective of caste and creed. Agri farm తనకి వ్యవసాయం చేయనివ్వండి చేయనీకపోనివ్వండి. ఆ తర్వాత రెండు వేల నుంచి ఎందుకు నేను ఇంత పరిణామం ఆర్థికంగా దీంట్లో మార్పులు రావడానికి కారణం ఏంటండి?
అప్పుడు ఒకటి రెండు గేదెలు ఉండేవి కదండి, ప్రతి ఇంట్లో పది ఇరవై గేదెలు ఉండేవి. ఎందుకంటే ఎందుకంటే ఆ రోజుల్లో స్టాల్ ఫీడింగ్ అన్నా, లేకపోతే లేబర్ కాస్ట్ తక్కువ ఉండేది, లేకపోతే గ్రేజింగ్కి వెళ్ళి వచ్చేవి.
మెజారిటీ.
అప్పుడు అగ్రికల్చర్ కూడా న్యాచురల్ పద్ధతులు ఎక్కువ ఉండేది. అగ్రికల్చర్ వేస్ట్నేమో యానిమల్కి వాడేవాళ్ళు. అప్పుడు ఏమైందంటే ఎక్కువ మంది ఫార్మింగ్ కమ్యూనిటీలు ఎక్కువ ఉండేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, వ్యవసాయానికి తోడు గేదెలు పెట్టుకునేవాళ్ళు. ఆ గేదెలు పాలు తీసుకెళ్ళి కేంద్రంలో పోస్తే ఆ ఇల్లు కుటుంబం దాంతో నడిచిపోయేది. తర్వాత ఏమొచ్చింది, డ్రాస్టికల్గా ఎప్పుడైతే ఇండస్ట్రియలైజేషన్ ఇవన్నీ ఎక్కువైపోయినాయో లేబర్ కాస్ట్ పెరిగిపోయింది, ఫీడ్ కాస్ట్ పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయేటప్పటికి ఏమవుతుంది, సేమ్ అదే మిల్క్ ఇప్పుడు నైన్టీన్ ఎయిటీలో ఉన్న ప్రొడక్టివిటీ ఇప్పుడు నైన్టీన్ ఎయిటీలో ఎకరానికి ఎన్ని వడ్డు బస్తాలు పండించేవాళ్ళు ఇప్పుడు ఎన్ని వడ్డు బస్తాలు పండిస్తున్నారు. మరి అది అది మారినప్పుడు మరి ఇది కూడా మారాలి కదా. అదే అదే వైబిలిటీ అంటే.
ఓకే, ఇక్కడ బుల్ వచ్చేటప్పుడు ఆ రోజు బుల్ ఉండేది, ఇప్పుడు ఎందుకు సార్ బుల్ గ్రాడ్యువల్ ఎందుకు తగ్గించింది ప్రధానంగా?
జన్ జనరల్గా పూర్వం రోజుల్లో అయితే నేషనల్ సర్వీస్ ఈ టెక్నాలజీ అంత లేదు కాబట్టి నేషనల్ సర్వీస్ మీద ఆధారపడేవాళ్ళు. కానీ నేషనల్ సర్వీస్ మీద ఒక డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నాయి. అడ్వాంటేజెస్ ఏంటంటే న్యాచురల్గా ఉన్నప్పుడు కన్సీవింగ్ కన్సీవ్ అవుతానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే it's natural పద్ధతి. ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే. కానీ బ్రీడ్ ఇంప్రూవ్ అవ్వాలంటే మీరు ఒక బుల్ని వాడి దాని మీద డిపెండ్ అయ్యి అది ఫెయిల్ అయితే దాని ఆఫ్ స్ప్రింగ్స్ మొత్తం ఫెయిల్ అవుతాయి. అదే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్లో మనం ఏం చేస్తాం, దాని దాని మదరు, దాని ఫాదరు, దాని సిస్టరు అన్నీ చూసి ప్రూవెన్ బుల్స్ని కనుక వాడుకోగలిగితే ఫెయిల్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. అది కూడా డిసీజులు కూడా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ తగ్గిపోతాయి artificial artificial ఇన్సెమినేషన్లో.
Okay ఓకే
నేషనల్ సర్వీస్లో బఫెలోస్కి బుల్స్కి డిసీజులు మనకు తెలియదు ఉంది, సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజులు ఫాస్ట్గా
okay సార్ సార్ ఈ క్రమంలో మేము తెలుగు వన్ ఛానల్లో ఇంటర్వ్యూ చేసే క్రమంలో నేను శ్రీకాకుళం నుంచి రాయలసీమ దాకా వెళ్ళాను సార్.
అవుతానికి ఛాన్స్ ఉంటుంది.
వెళ్ళిన అటు ఆదిలాబాద్ ఇది వరకు కూడా ఇది మధ్యకాలంలో ఏవైతే నల్గొండ కానివ్వండి, మన జగ్గయ్యపేట, ఇటు కృష్ణాలో ప్రకాశం జిల్లా ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమము నేను చూసినటువంటి దాదాపు ఒక వంద నూట ఇరవై డైరీలు తిరిగి ఉంటానండి నేను. ఒక ఎనభై డైరీల్లో దాదాపు నేను ఇది రాజీవ్ గారి సెవెన్ అనేది నేను విన్నానండి. ఇది ఫలానా ధృవాది, ఒకటి రాజీవ్ గారి సెవెన్, ఏబీసీ సెవెన్ రెండు వస్తూ ఉంటాయి.
ఏబిసి
ఇది ఫలానా ధృవాది, ఫలానా అర్జున్ది, ఇది ఫలానా బుల్ది అని చెప్తారు వాళ్ళు పర్టికులర్గా పాయింట్ అవుట్. ఇంతగా మీరు తీసుకెళ్ళటం వెనుక అంత కృషి పరంగా అంత హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఎలా రాగలుగుతున్నారు సార్? మీరు తీసుకున్నటువంటి ఆ ప్రికాషనరీ మెజర్మెంట్స్ ఏంటి?
అంటే జనరల్గా నేనే నాకే ఒక బఫెలో నచ్చాలంటే దానికి చాలా క్వాలిటీస్ చెక్ చేస్తాను. చిన్నప్పటి నుంచి మేము కూడా రైతు కుటుంబంలో ఉండటం వలన నాకు మూడు నాలుగేళ్ళు నాలుగేళ్ళు వయసు ఉన్నప్పటి నుంచి గేదెలో తిరిగేవాడిని, ఆవుల్లో తిరిగేవాడిని. జనరల్గా కొంచెం ఆ ఇన్స్టింక్ట్ అలా ఉంటుంది, ఒక బ్లడ్లో అవ్వచ్చు లేకపోతే హెరిడిటరీ అవ్వచ్చు. అలాగా కొంచెం యానిమల్ కొనాలి అంటే బాగా మంచి యానిమల్ కొనాలి అనే కాన్సెప్ట్తో ఉంటాను ఎప్పుడు. ఎంత లాస్ అయినా లేకపోతే ఇంకోటైనా తర్వాత కొనాలి అన్నప్పుడు మాత్రం మంచి యానిమల్ కోసం వెతుకుతాను. అలాగే చాలా మంచి యానిమల్స్ని హర్యానా నుంచి ప్రొక్యూర్ చేశాను. సో వాటికి పుట్టిన కాప్స్ని ఇప్పుడు మనం ఇక్కడ సెమెన్ వాడుతున్నాం.
ఒక టెంపరేచర్ పరంగా చూస్తే మనకంటే కొంచెం హర్యానా కానివ్వండి, పంజాబ్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో అక్కడ మీరు పర్టిక్యులర్గా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ పాడి పంటకు సంబంధించి మనకి ఇక్కడ ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏమిటి సార్? మీరు ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ళుగా మీరు ఈ మార్కెట్లో ఉన్నారు, ఎందుకంటే వెల్ ఆఫ్ టాప్ టెన్లో ఒకళ్ళుగా మీరు ఉన్నారు కాబట్టి అక్కడికి ఇక్కడికి ఉన్నటువంటి తేడాలు ఏమున్నాయండి?
అంటే క్లైమేటిక్ కండిషన్లో తేడా ఉంది, అది ఓకే. కానీ మనకి ఇక్కడ ఎంత టెంపరేచర్ ఉంటుందో అక్కడ అంత టెంపరేచర్ ఉంటుంది. వాళ్ళకి చలి ఎక్కువ ఉంటుంది, మనకి చలి తక్కువ ఉంటుంది. ఒక రకంగా మనకి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, అక్కడ కొంచెం హ్యూమిడిటీ తక్కువ ఉంటుంది. ఒకటే డిఫరెన్స్ ఏంటంటే హ్యూమిడిటీ మనకి వాళ్ళకి. నాకు తెలిసి బఫెలోకి ఇప్పుడు హోల్స్టీన్, జెర్సీ ఈ ఈ బ్రీడ్స్కి హ్యూమిడిటీ బాగా ఎఫెక్ట్ వస్తుంది, కానీ బఫెలోకి అంత దారుణమైన ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ మనకు అక్కడ ఇచ్చినంత ప్రొడక్షన్ ఇక్కడ రాకపోవచ్చు, ఎందుకంటే because of this climate condition five percent ten percent తేడా ఉంటుంది, కానీ అంతకన్నా ఎక్కువ తేడా ఉండదు. ఎప్పుడు మనం వాళ్ళు ఫీడ్ చేసినప్పుడు మనం యానిమల్ ఫీడ్ చేయగలగాలి. ఇక్కడ ఫీడింగ్ సిస్టమ్ మనకి వాళ్ళకి చాలా తేడా. వాళ్ళకి పొలంలో ఏ పండితే అవి పెడతారు, దానికి గోధుమలు పండితే గోధుమలు వండి పెడతారు, శనగలు పండితే శనగలు వండి పెడతారు, క్యారెట్ పండితే క్యారెట్ వేస్తారు. కానీ ఇక్కడ మనం క్యారెట్ గేదెకు మేపే రైతుని చూడగలరా మీరు?
లేదు.
అది అంటే వాళ్ళకి యానిమల్ మీద ఉన్న ఎఫెక్షను, లేకపోతే పూర్వం నుంచి వాళ్ళకి వచ్చిన దాని ఫీడింగ్ టెక్నిక్స్ వాళ్ళు బాగా స్ట్రాంగ్ వాళ్ళు.
ఎఫెక్షన్.
మనమేమో యానిమల్ని బై ప్రోడక్ట్ కింద చూస్తాం, వాళ్ళేమో మెయిన్ ప్రోడక్ట్ కింద చూసుకుంటారు.
నేను కూడా విన్నాను సార్, అది ప్యాంపరింగ్, బాగా ప్యాంపరింగ్ జరుగుతుంది, గోతాలతో వాటిని కప్పట్టడం, చలికాలంలో స్వెటర్లు కప్పటం, అది ఎలా?
ఇప్పుడు అవసరమైతే మనిషి బయట పడుకుని దుప్పటి కప్పుకుంటాడు కానీ గేదెను మాత్రం బయట పెట్టడు చలికి. చాలా కేర్ తీసుకుంటారు. ఆ కేర్ ఎప్పుడైనా మీరు ఇక్కడ తీసుకుంటే మీరు ఫైవ్ టెన్ పర్సెంట్లో ఇంచుమించు అంత మిల్క్ ఈల్డింగ్ వస్తుంది మనకు కూడా.
ఓకే
మిల్క్ ఈల్డింగ్ ఏమి అక్కడే వస్తుంది ఇక్కడ రాదనేది లేదు. ఇంచుమించు క్లైమేట్ కూడా పెద్ద, నేను చెప్పిన టెన్ పర్సెంట్ వేరియేషన్ తప్ప పెద్ద ఎక్కువ. కాకపోతే ఫీడింగ్ ప్రాక్టీస్ చూసుకోవాలి బాగా.
ఓకే. ఈ మీ పదిహేనేళ్ల ప్రయాణంలో, ఇరవై ఏళ్ల ప్రయాణంలో మీరు మీరు మీకు తెలిసి తెలియక లేకపోతే నాలెడ్జ్ ఆఫ్ సరైనటువంటి పరిజ్ఞానం పొందలేకపోవడం జరిగినటువంటి లాసెస్ ఏమున్నాయి? ఆ లాసెస్ నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? అది బాగా మీకు టర్న్ ఇచ్చినటువంటివి అవి.
అదే దాన్ని బట్టే చెప్తున్నాను మీకు. ఒకటి ఇనీషియల్గా మనకు ఆ బ్రీడింగ్ స్ట్రాటజీస్ తెలియకపోవటం, ఎలా సెమన్ వాడాలి, లేకపోతే ఎలా దూడలు పుట్టాలి, ఎలా ఏ క్వాలిటీ సెమన్ వాడాలి అని తెలియకపోవటం అదొక. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫీడింగ్, అంటే ఏం ఫీడింగ్ ఇస్తే యానిమల్ దగ్గర నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ తీయటం చట్టాకు కష్టం. At least eighty ninety percent of its efficiency మనం బయటే తీయగలవాల తీయగలాలి అంటే దానికి కరెక్ట్గా న్యూట్రిషన్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అది ఇప్పటికీ ఇంకా మేము దాని మీద ట్రైల్ చేస్తూనే ఉన్నాం మ్యాక్సిమం ప్రొడక్షన్ తీసుకోవడానికి. అది పెద్ద చాలా వాస్ట్ సబ్జెక్ట్. సో ఇంకా దాని మీద ఇంకా ట్రై చేస్తున్నాం. ఇప్పుడు యుఎస్లో పుట్టిన హోల్స్టీన్ కౌస్ కన్నా ఇజ్రాయెల్లో హోల్స్టీన్ కౌస్ పాలు ఎక్కువ ఇస్తున్నాయి అంటే అదే అది లేదా బ్రెజిల్లో ఎక్కువ పాలు ఇస్తున్నాయి అంటే అదంతా న్యూట్రిషన్ మీద డిపెండ్ అయ్యి ఉంది అది. సో మనం కూడా ఇంకా దాని మీద న్యూట్రిషన్ మీద కూడా బాగా ఇంకా మేము కూడా స్టడీ చేస్తున్నామండి.
ఓకే
సో వీలున్నప్పుడల్లా దాన్ని కొంచెం అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో మేజర్ యానిమల్ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఫస్ట్ బ్రీడ్ ఉండాలి, నెక్స్ట్ ఫీడ్ ఉండాలి, తర్వాత దానికి కంఫర్ట్ ఉండాలి.
ఓకే. మనకి యాక్చువల్గా ప్రొడక్షన్ మనతో పోలిస్తే ఉత్తరాది పశువులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఎస్ఎన్ఎఫ్ పర్సెంటేజ్ పరంగా ఎలా ఉంది సార్?
ఎస్ఎన్ఎఫ్ పర్సెంట్ అది అది కూడా ఫీడ్తో డిపెండ్ అయి ఉంటుందండి.
అవునా?
మీరు ఇచ్చే న్యూట్రిషన్ బట్టి దాని ఎస్ఎన్ఎఫ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఎవడు మినరల్ మిక్చరు కాల్షియం వాడనాడు కనపడ్డు మీకు, ఇక్కడ చాలా అరుదుగా కనపడతారు వాడేవాళ్ళు.
దానికోసం దాని
అది అదేంటంటే ఆ యానిమల్కి కావాల్సిన విటమిన్స్ కానీ మినరల్స్ కానీ కాల్షియం కానీ ఫాస్ఫరస్ కానీ ఎంతవరకు మీరు మీట్ చేస్తే సో ఆ ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ అన్నీ మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట.
అక్కడ మనకి ఈతకు ముందు ఈత తర్వాత ఎలా ఉంటాయి sir? Pre conceive post conceive ఎలా ఉంటుంది అక్కడ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్?
జనరల్గా అది నేటివ్ ట్రాక్ కాబట్టి మన మీద ఎంతో కొంత ఓ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండొచ్చు, కానీ మనకి బాగానే ఉందండి. ముర్రాకి సంబంధించినంత వరకు మాకేమి అక్కడికి ఇక్కడికి రిప్రొడక్షన్ మీద ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ వ్యత్యాసం కనపడలేదు.
నాకు నాకు తెలిసినంత వరకు.
ధూలియా కూడా చూడటానికి జైంట్ ఫిజిక్గా ముట్ట కొమ్ములు అంతా ఇదే కనపడుతుంది. మీరు పర్టికులర్గా ముర్రాని ఈ ఎందుకు సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి సార్?
అంటే నేను చెప్పేది కాదు, ముర్రా బఫెలో బ్రీడ్లో Murrah is a successful breed అని మొత్తం స్టడీస్ ఉన్నాయి. చాలా రకాలు ఉంటాయి దాంట్లోకి వచ్చేటప్పటికి.
ఓకే
ఒకటి మిల్క్ ప్రొడక్షన్, ఎంత లెంత్ అంటే ఎన్ని రోజులు పీకేస్తుంది, ఎన్ని ఎంత పీకేస్తుంది, ఎన్ని రోజులు పీకేస్తుంది, తర్వాత మళ్ళీ ఎంత తొందరగా కడుతుంది, మళ్ళీ ఎంత తొందరగా ఎంతుంది. So number of days in lactation, dry period ఆప్టిమమ్గా ఉండాలి. అది ముర్రాలో బాగుంటుంది.
okay okay
రెండోది, ఇప్పుడు మనం ఒక కారు కొన్నాం అనుకోండి, దాని రీసేల్ ఏంటో చూసుకుని కొంటాం కదా, అదే ప్రాబ్లం ఇక్కడ కూడా. సో ముర్రాకున్నంత రీసేల్ వేరే బ్రీడ్స్కి ఉండదు. సో అది కాకుండా world wide Murrah has proven itself that buffalo బ్రీడ్లో, milk బ్రీడ్లో ఇది ఒక బెస్ట్ యానిమల్ అని చెప్పి.
okay మనం ఇప్పుడు మీరు ఇన్సెమినేషన్లో ఉన్నారు కాబట్టి A B C semen one of the famous semen bank, production bank కాబట్టి ఆల్రెడీ ముర్రా మనం సెమెన్ ఇన్సెమినేషన్ తీసుకొని ఇక్కడ మన లోకల్ నాటు వాటిల్లో మంచి ప్రొడిగ్రీ ఉన్నటువంటి దాన్ని మనం తీసుకొని ఇది కనుక ఇన్సెమినేట్ చేస్తే మనకి దాని తరం ఏదైతే ఉందో ఆ క్వాలిటీ దీనిలో రావడానికి అవకాశం ఉంటుందా?
అందుకే కదా మరి ఇదంతా చేసేది. జనరల్గా ఎలా చేస్తారంటే, ఇప్పుడు మదర్కి ఫాదర్కి పుట్టే దూడ దాని నుంచి ఫిఫ్టీ పర్సెంట్, దీని నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్వైర్ చేస్తుంది. సో మీరు ఒక జనరేషన్ వాడితే మదర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దీని వైపు వస్తుంది. అలాగే టూ త్రీ జనరేషన్స్ వాడగానే మీరు ఇంచుమించు త్రీ ఫోర్ జనరేషన్ అయిపోయేటప్పటికి అది ఒరిజినల్ ముర్రా అయిపోతుంది.
సో ప్రస్తుత పరిస్థితులు మీరు చేస్తున్న చాలా పుణ్యకార్యమే.
అంటే జనరల్గా ఇది ఏమవుతుందంటే, ఇవాళ ఉన్న నిజంగా ఫ్రాంక్గా చూడాలంటే మేము మేము ఇబ్బంది పడుతున్నాం డైరీ ఫామ్ పెట్టి, లేకపోతే వైబుల్ ఎకనామిక్స్ వైబుల్ అవ్వకుండా ఎక్కువ రోజులు చేయలేరు ఫార్మర్.
అవును అవును
సో అది వైబిలిటీ రావాలి అంటే పర్ యానిమల్ ప్రొడక్షన్ పెంచుతుంది తప్ప మనకి వేరే ఆల్టర్నేటివ్ దొరకట్లా.
ఓకే.
ఎందుకంటే మొక్కజొన్నలు మేపాలి, పత్తి పత్తి చెక్క మేపాలి, లేకపోతే తౌడు మేపాలి, లేదా గోధుమ పొట్టులు మేపాలి. వీటన్నిటికీ గిట్టుబాటు ధర ఉంది, కానీ పాలకి లేదు.
అవును పాలకలేదు.
ఈ ఇవన్నిటికీ రేటు పెంచుతారు ప్రతి సంవత్సరం.
అవును
మరి పాలకి అతి కష్టం మీద రేటు పెరుగుతూ ఉంటుంది.
సార్, ఇప్పుడు దాదాపు మనకి నూట డెబ్బై కోట్ల జనాభా ఉంది. కనీసం ఇంటికి అర లీటర్ వాడారు సరే, నూట యాభై మంది ఇరవై కోట్ల మంది అసలు కొనలేరు అనుకుందాం. నూట యాభై మందిలో అర లీటర్ చొప్పున వాడిన తోటి దాదాపు డెబ్బై ఐదు కోట్ల లీటర్ల పాలు కావాలి మనకి. ఆ కెపాసిటీ ఆ ఇది ఉందా సార్? దీని మీద ఎందుకు మనకి ఆ వ్యవసాయ శాఖ పెద్ద పెద్ద శాఖలు మనకు ఉన్నాయి కదా, ఎందుకు దృష్టి పెట్టట్లేదంటారు?
ప్లస్
ఎక్కడ ఉంది దీనిలో లేక మీ గమనించిన అంశాలు ఏంటి
అంటే నాకు అంటే నేను ఉట్టి బ్రీడింగ్ వరకు ఇక్కడ ప్రస్తుతానికి అక్కడ ఆగిపోయాను, కానీ మిల్క్ ప్రొడక్షన్ లేకపోతే ఆ సేలు అటువైపు నాకు పెద్ద నాలెడ్జ్ లేదండి.
సార్?
కానీ నాకు తెలిసినంత మటుకు కౌ ఏరియాస్ ఉంటే ఆ కౌ ఏరియాస్లో ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ఇరవై లీటర్లు ఇస్తాయి, అవి నలభై యాభై లీటర్లు ఇస్తాయి.
Hmm.
పంజాబ్లో ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ పీడిఎఫ్ఏలో Holstein highest milk production eighty two kgs per day,
పా. ఆ.
equivalent to America.
అబ్బా. ఆ.
వాళ్ళు ఏం చేశారంటే బాగా ఇంపోర్ట్ చేసి సెమన్లు, బుల్స్, ఆ సెమన్లు వాడటం వలన almost farm averages America farm averages దగ్గర దగ్గరగా కూడా కొన్ని ఫార్మ్స్ వెళ్ళిపోయినాయి.
ఉమ్. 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 ఉహుహు.
సో నలభై లీటర్ల యావరేజ్ వచ్చే ఫార్మ్స్ కూడా ఉన్నాయి పంజాబ్లో. అంటే వాళ్ళు బ్రీడింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ స్టేజ్కి వెళ్ళారు, వాళ్ళకి వైబుల్ అవుతుంది.
Okay ఓకే.
పంజాబ్ వైట్ రెవల్యూషన్ అంటే అదే. వాళ్ళు వాళ్ళు కాకపోతే వాళ్ళు ఎక్కువ హాల్స్టీన్ మీద, జెర్సీ మీద పనిచేశారు.
ఎస్.